ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ కూడా సమాజ సేవలో, సామాజిక కార్యక్రమాల్లో ముందుండి జనసేన శ్రేణులకు కానీ, పవన్ కళ్యాణ్ గారి అభిమా అభిమాన అభిమానులకు కానీ ఒక స్ఫూర్తిగా నిలిచి, ఒక ఆదర్శంగా నిలిచినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. అలాగే సేవే లక్ష్యం, ప్రేమే మార్గం అనే విధంగా అనే నినాదంతో నినాదంతో ఏ విధంగా అయితే ప్రజల అవసరాల పట్ల ఒక ప్రేమతో స్పందించి వారి అవసరాలను తీర్చే విధంగా పవన్ కళ్యాణ్ గారు ముందుకు వెళ్తారు. వారి బాటలో ఈరోజు తణుకు జనసేన పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఒక మెడికల్ క్యాంప్ నిర్వహించి దాదాపు రెండు వందల మంది పేద వర్గాలకు చెందినటువంటి మహిళలకు కానీ పురుషులకు కానీ కార్డియోకి సంబంధించి, ఆర్థోపెడిక్ సంబంధించి, అలాగే కిడ్నీకి సంబంధించినటువంటి సమస్యలకి ఈరోజు ఈ క్యాంప్ ద్వారా వారి సేవలను అందించడం చాలా అభినందనీయమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పట్టణాధ్యక్షులు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులందరూ కూడా కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా అభినందనీయమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా యాపిల్ హాస్పిటల్ చైర్మన్ గారు సుందరరావు గారు, అలాగే ఇక్కడ జనసేన పట్టణ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో ఈ మెడికల్ క్యాంప్ నిర్వహించి ప్రజా పేద ప్రజలందరికీ కూడా ఎర్లీగా ఏదైనా ఇబ్బంది ఉంటే డిటెక్ట్ చేయడానికి ఇటువంటి మెడికల్ క్యాంపులు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ప్రజలందరూ కూడా ఇటువంటి మెడికల్ క్యాంపుల ద్వారా వారికి ఏదైనా సమస్య ఉంటే ముందుగానే అలర్ట్ అయ్యే విధంగా తెలుసుకోవడం కూడా జరుగుతుంది. ఈరోజు ఇక్కడ ఈ మెడికల్ క్యాంపు ద్వారా ఏదైతే ప్రతి ఒక్కరూ కూడా పరీక్షలు చేయించుకుంటున్నారో వారికి ఎవరికైనా అవసరాలు ఉంటే దాని తర్వాత వారికి సంబంధించిన ఏదైనా సర్జరీలు అవసరం ఉన్నా, ఇంకా ఇతర మెడికల్ అసిస్టెన్స్ అవసరం ఉన్నా, అటు ప్రభుత్వం నుంచి కానీ ఏదైనా అవసరాలు ఉన్నా తప్పనిసరిగా వారందరికీ కూడా ఈ ప్రభుత్వం అండగా నిలబడుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరికి ఈరోజు ఈ మెడికల్ క్యాంపులో పాల్గొన్నటువంటి దాతలకు కానీ, జనసేన పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అభినందనలు తెలియజేసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఇప్పుడు తణుకు యాపిల్ హాస్పిటల్ ఆధ్వర్యంలో తణుకు పట్టణంలోని వివిధ వార్డుల్లో అక్కడ ఉన్న లోకల్ నాయకుల సహకారంతో క్యాంపులు, అంటే ఫ్రీ క్యాంపులు, అంటే కార్డియాలజీ, యూరాలజీ, ఆర్థోపెడిక్స్, నెఫ్రాలజీ, ఈ క్యా అన్ని అన్ని బ్రాంచ్ల క్యాంపులు కండక్ట్ చేస్తున్నాం. దీంట్లో దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలు వాళ్ళ సమస్యల్ని ముందుగానే గుర్తించి జాగ్రత్తలు తీసుకుంటే హార్ట్ అటాక్ రాకుండా, డయా కిడ్నీ ఫెయిల్యూర్ అంటే హార్ట్ డయాలసిస్ అవసరం వచ్చేంత ఆ పరిస్థితికి వెళ్లకుండా ముందు జాగ్రత్తలు తీసుకుంటే వారి ఆరోగ్యం బాగుంటుందని దానికి తగిన జాగ్రత్తలు తీసుకుంటా సలహాలు ఇవ్వడానికి ఈ క్యాంపులు జరుగు తయారు చేస్తున్నాం. ఇదే క్యాంప్ ఇదే విధంగా చుట్టుపక్కల ముందు తణుకు పట్టణం అయిన తర్వాత చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఇదే రకమైన క్యాంపులు కండక్ట్ చేసి అందరికీ అవగాహన కల్పించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఈ ఈ ప్రయత్నానికి ప్రజలందరూ ఉపయోగించుకుని ఉపయోగించుకుని తన ఆరోగ్యానికి ఆరోగ్యవంతులు అవుతారని కోరుకుంటున్నాం.
నమస్కారం, నా పేరు డాక్టర్ సాయిహరి. తణుకు తాడేపల్లిగూడెం రావులపాలెంలో ఏకైక నెఫ్రాలజీ యూరాలజీ యూనిట్ మన యాపిల్ హాస్పిటల్లో మాత్రమే ఉంది. నేను ఇక్కడ ఫుల్ టైం నెఫ్రాలజిస్ట్గా twenty four by seven availability ఉంటాను. ఇక్కడ dialysis, permcath insertion, dialysis sheath insertion అన్నీ అవైలబిలిటీ ఉంటాయి ట్వంటీ ఫోర్ బై సెవెన్. మా దగ్గర డయాలసిస్ యూనిట్ ఫుల్ ఫెసిలిటీస్తో అవైలబిలిటీ ఉంది. కావున ప్రజలందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. ఈ రోజు క్యాంప్లో మనం ఆల్మోస్ట్ ఒక ఇరవై మంది దాకా కిడ్నీ పేషెంట్స్ని చూడడం జరుగుతుంది. వాళ్ళందరికీ కిడ్నీ సూచనలు, ఏ డైట్ తీసుకోవాలి, ఏ మందులు వాడాలి, ఎప్పుడు ఫాలో అప్లో ఉండాలి, ఎప్పుడు డయాలసిస్ పడుతుంది అనేది అవగా అవగాహన మీద చెప్తూ ఉన్నాము.